కాయం సంకటాచల సన్నిభం లంబోదర విశాలాక్షం వందేహం గణనాయకం.
ముంబయిలోని బొయివాడ ప్రాంతంలో ప్రతి ఏటా ఘనంగా జరుపుకునే పోచమ్మ తల్లి పండుగ ఈ ఏడాది మరింత వైభవంగా సాగింది. తెలుగువారి ఆత్మీయతకు ప్రతిరూపంగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పండుగ ప్రారంభం అమ్మవారికి అభిషేకంతో జరిగింది. పాలు, తేనె, పెరుగు, పంచామృతంతో ఆలయంలో భక్తి శ్రద్ధలతో అభిషేకాన్ని నిర్వహించారు.
నమస్తస్తే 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా. నమస్తస్తే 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 నమో నమః. నమస్తస్తే నమో నమః.
జగన్మాతాకి, ఆది పరాశక్తికి, దుర్గా మాతాకి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. శ్రీ
శ్రీమాత్రే నమ, శ్రీమాత్రే నమ, శ్రీమాత్రే నమ, శ్రీమాత్రే నమ, శ్రీమాత్రే నమ, శ్రీమాత్రే శ్రీమాత్రే నమ, శ్రీమాత్రే నమ, శ్రీమాత్రే నమ, శ్రీమాత్రే నమ. తర్వాత అమ్మవారిని చక్కగా అలంకరించారు. బోనాల పూజ కూడా ఎంతో వైభవంగా నిర్వహించారు. మహిళలు సాంప్రదాయ బట్టలు ధరించి తలపై బోనాలు ఎత్తుకొని డప్పు వాయిద్యాలతో, పాటలతో అమ్మవారికి బోనాలు నివేదించారు. ఇది వారి భక్తి నిబద్ధతకు నిదర్శనం. ప్రతి ఒక్కరికి తల్లి దీవెనలతో కూడిన తీపి జ్ఞాపకాలు చేరాయి. ప్రసాదాలు పులిహోర, సీర భక్తులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ పండుగ విజయవంతంగా నిర్వహించడంలో పాలు పంచుకున్న సేవాదారులను, సంఘ పెద్దలను ప్రత్యేకంగా సన్మానించారు. శాల్వలతో, పుష్పగుచ్చాలతో గౌరవించారు. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే గారు అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు పొందారు. బోయివాడలోని భక్తుల ఉత్సాహం చూసి వారు హర్షం వ్యక్తం చేశారు. పోచమ్మ తల్లి ఆశీస్సులతో ముంబైలోని భక్తులు అందరూ కలిసిమెలిసి ఉత్సాహంగా పండుగ జరుపుకున్నారు. ఇలాంటి ఉత్సాహాలు మన బంధాలను మరింత బలపరుస్తాయి. జై పోచమ్మ తల్లికి జై.